Welcome to TR TV. నేను మీ అనిల్. ఎంత నీచ రాజకీయాలు, ఎంత ఘోర రాజకీయాలు, తెలంగాణ సమాజానికి ఏమి వీళ్ళు చెప్తా ఉన్నారు? ఎమ్మెల్యే హోదాలో ఉంటూ చేస్తున్న రాజకీయము, వాళ్ళ యొక్క పదవిలో ఉన్నప్పుడు ఒక తీరు, అధికారంలో నాకు ఒక తీరు, అధికారం తర్వాత ఇంకొక తీరు, జనం ముంగడ ఇంకో తీరు, జనం వెనకాల ఇంకో తీరు, ఎన్ని ఒక ఉసరవెల్లి లాగా మారుస్తున్న రాజకీయ నాయకులు. అరకపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి వీళ్ళ వివాదము ఇంకా ఇంకా హీటెక్కిస్తా ఉంది. హైదరాబాద్ టెన్షన్ టెన్షన్ వాతావరణం కనబడతా ఉంది. ఒకవైపు గణేష నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తా ఉన్న పోలీసు వాళ్ళకి వీళ్ళిద్దరి యొక్క వివాదము తలకాయ నొప్పిగా మారింది. అసలు వీళ్ళు ఏంటి, అసలు తెలంగాణలో ఉన్న వాళ్ళకి వీళ్ళు ఏం మెసేజ్ ఇవ్వబోతా ఉన్నారు? నిన్న కేటీఆర్ గారు హరీష్ రావుని శభాష్ బాయ్ అని కూడా మెచ్చుకున్నారు. దేనికోసం మెచ్చుకున్నారు? ఆ చీర గాజులు చూపించినందుక, లేకుంటే ఆయన ఇంటికి వెళ్ళి కండుగప్తా అని వివాదాస్పదమైన మాటలు మాట్లాడినందుక, లేకుంటే ఆయన వల్గర్ మాటలు మాట్లాడినందుక? ఎందుకు ఇంత కేటీఆర్ మరి పాడి కౌశిక్ రెడ్డిని మెచ్చుకుంటా ఉన్నారు? అటు అధికారంలో ఉన్న అధికార నేతలు కూడా, అధికారంలో ఉన్న ఎవరైతే వాళ్ళు ఎవరు అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అక్కడ అరకపూడి గాంధీ ఇంటికాడ తనకు సపోర్ట్ చేసుకుంటూ తనకుంటా ఉన్నారు. ఏదైతే పిఎస్సి చైర్మన్ పదవి ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన చైర్మన్ పదవి అరకపూడి గాంధీకి ఇవ్వడం, వాళ్ళ మాటల యుద్ధము తెలంగాణలో టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొంది. ఒకసారి చూద్దాం వార్తాపత్రికలో ప్రధానంగా వచ్చిన వార్త. టెన్షన్ టెన్షన్, ఎమ్మెల్యేలు గాంధీ కౌశిక్ వివాదం కంటిన్యూ, అరకపూడి ఇంటి బీఆర్ఎస్ నేతలు ముట్టడిస్తారని ఊహాగానాలు, 300 మంది పోలీసులతో భారీ బందోబస్తు, అష్టదిగ్గజంలో సప్తగిరి కాలనీ అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆంక్షలతో స్థానికులు ఇబ్బంది పడుతా ఉన్నారు అన్నట్టు కూడా ఒక వార్త అయితే రావడం అయితే జరిగింది. ఎమ్మెల్యే అరకపూడి గాంధీ నివాసం ఉంటున్న సప్తగిరి కాలనీ మొత్తాన్ని పోలీసులు ఆధీనంలో తీసుకున్నారు. ఆయన ఇంటికి వెళ్లే పరిసరాల ప్రాంతాల్లో మొత్తం 3 చోట్ల భారీ గేట్లు ఏర్పాటు చేశారు. 4 రోజుల నుంచి కాలనీ మొత్తం పోలీసు పరాగాస్తూ ఉంది. కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. రోజు పోలీసులు మోహరించి ఆంక్షలతో బయటకు రావాలని పరిస్థితి నెలకొంది. ఆవేదన వ్యక్తం చేస్తున్న స్థానికులు అన్న వార్త కూడా వస్తా ఉంది. ఏంది ఇది? ఎవడికి పనికొచ్చే ముచ్చట, ఎవడికి పనిచేసే ముచ్చట? మీరిద్దరు కావాలంటే కొట్టుకోవాలంటే ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకోండి, ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకోండి, ఇద్దరు పోయి తన్నుకొర్రి గుద్దుకొర్రి ఏమన్నా చేసుకోర్రి. ఎందుకు ఇంత తెలంగాణ ప్రజలను ఆగం పట్టిస్తా ఉన్నారు? ఎందుకు మీ ఇద్దరు వ్యక్తిగత ముచ్చటిని పార్టీలకు అండగట్టేసి ఈ పార్టీ అట్లా ఈ పార్టీ ఇట్లా అని మీ ఇద్దరు కావాల్సిన వ్యక్తిగత ముచ్చట కాబట్టి జనం ఏమనుకుంటుర్రు? ప్రజల పాలన గురించి ఆలోచించండి అయ్యా, మాకేం చేస్తా ఉన్నారని ఆలోచిస్తా ఉన్నారు.
పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా హుజూరాబాద్లో ఉన్న వ్యక్తి, ఆ ఎమ్మెల్యే అక్కడ ఉన్న ప్రజలకు ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళ ప్రజల గురించి ఏం కొట్లాడుతా ఉన్నారు? అరకపూడి గాంధీ అనే వ్యక్తి శేర్లింగంపల్లిలో ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి వాళ్ళ ప్రజల గురించి ఏం చేస్తా ఉన్నాడు, ఏం ప్రశ్నిస్తా ఉన్నారు, ప్రజలకి ఏం కావాలి? ఇప్పుడు కొంతమంది వరదలు వచ్చి కొట్టుకోపోయి ఇబ్బంది పడతా ఉన్నారు, రుణమాఫీ కాలేదని కొంతమంది ఇబ్బంది పడతా ఉన్నారు, రైతు భరోసా రాలేదని ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నప్పుడు వీళ్ళ యొక్క వివాదం తీసుకొని వచ్చేసి ఆ ఏదైతే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారో, ఈ రైతు భరోసా గురించి కావచ్చు, వరద బాధితుల గురించి కావచ్చు, రైతు బంధు గురించి కావచ్చు, రుణమాఫీ గురించి కావచ్చు, వీటి మీద ఒత్తిడి తీసుకురావాల్సిన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ అనేది ఇదేదైతే ఇక పాడి కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి ఏమున్నా పాడి కౌశిక్ రెడ్డి అని అంటా ఉన్నారు. ఇప్పటికే కేసీఆర్ పాడి కౌశిక్ రెడ్డి మీద ఫైర్ అవుతున్న నేపథ్యం కనబడుతుంటే కేటీఆర్ నిన్న చేసి కీలక వ్యాఖ్యలు చేశారు. శభాష్ బాయ్, నువ్వు తోపు పని చేసినావు, మంచి పని చేసినావు, నువ్వు దార్కార్వి, నువ్వు బీఆర్ఎస్లో ఉండాలి, నెక్స్ట్ టైం నీకే మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడితే మంత్రి పదవి ఇస్తా, నువ్వు ఇట్లనే కంటిన్యూ కావాలి, ఈ గుండా రాజకీయం చేయాలి, ఈ రౌడిజం చేయాలని ఈయన చెప్తా ఉన్నారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎవరి ఆటలు సాగాయి, ఎవరు వచ్చినా కానీ ఏం చేయలేరు, నేను అనుకున్నదే చేస్తా, నీ మొండి వైఖరి చేస్తా, ఏదనుకున్నా నీ పిఎస్సి చైర్మన్ అరకపూడి గాంధీని పెట్టిన కాబట్టి ఆయనే కంటిన్యూ అవుతాడు, ఆయన మా పార్టీలో లేడు, నేను దేవుని కండువ కప్పినా ఆయన దేవుని కండువ కప్పుకున్నాడు అనే విచిత్ర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏదో తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి చేస్తున్న దాంట్లో ఈ భాగంగానే కనబడతా ఉంది. ఏమున్నా కానీ తెలంగాణకి ఏం కావాలి? కొంతమంది స్కూల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు పిల్లలు, వాళ్ళ గురించి ఆలోచించండి. రేషన్ బియ్యం సివిల్ సప్లై దాంట్లో అన్యాయం జరుగుతూ ఉందంట, దాని గురించి ప్రతిపక్ష హోదాలో ఉండి బీఆర్ఎస్ కొట్లాడండి. అంతేగాని వాడి పార్టీలో తీసుకొచ్చి ఎమ్మెల్యేలు మా పార్టీలో కలుపుకుందామా, మా పార్టీలో ఉన్న వాళ్ళని ఆ పార్టీలో పంపిద్దామా, ఏ వాళ్ళు వస్తే వాళ్ళకి ఏ పదవి కట్ట పెడదాము, బీఆర్ఎస్ వాళ్ళను 10 మంది ఎమ్మెల్యేలను తీసుకొని వాళ్ళ కొంత పదవులు కొంతమందికి ఆశ చూపిద్దాం, ఆశ వేరే చేద్దాం, ఇవన్నీ ఆలోచనలో గవర్నమెంట్ ఉంటే ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ అరే వాడు ఏం చేస్తున్నారు, వాళ్ళ ట్రాప్లో పడతా ఉన్నారు, ఇంకా ఏకంగా ట్రాప్లోనే పడతా ఉన్నారు కనబడతా ఉంది. తెలంగాణ కొంత అన్యాయంగా బడుగు బల వర్గాలకు కూడా అన్యాయం జరుగుతూ ఉంది, వాళ్ళ గురించి ఆలోచించే దాఖలాలు కనబడట్లేదు. ఇక ఒకసారి మొత్తం వార్త మొత్తం ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరకపూడి గాంధీ వ్యవహారం 4 రోజుల్లో తెలంగాణ రాజకీయం దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో Serilingampally MLA PSC chairman Arekapudi Gandhi ఇంటి దగ్గర మళ్లీ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఆయన ఇంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నేతలు ముట్టడించే అవకాశం ఉందని సమాచారం మేరకు పోలీసులు అప్రమత్తం అయ్యారు. డీసీపీ, ఏసీపీలతో పాటు భారీగా పోలీసులు గాంధీ నివాసం మధ్య మోహరించారు. గాంధీ ఇంటి వద్ద 300 మంది పోలీసు ఫోర్సు పహారా కాస్తున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు ఒకేసారిగా దూసుకురావచ్చనే ఇంటెన్షన్లో సమాచారం మేరకు భద్రత పెంచినట్లుగా తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే అరకపూడి గాంధీని ఎట్లా చేసైనా కేసీఆర్ దగ్గర తీసుకోవాలనే ప్లాన్లో ఉన్నారు. ఇది ముమ్మాటికి వాళ్ళు చేసుకున్న ప్లాన్. అయితే ఇక్కడ పోలీసు వాళ్ళు అంతమంది పెట్టడానికి గల కారణం ఏంటంటే, మరి ఆయన కనుక పోయి మరి కేసీఆర్ కలితే కేసీఆర్ మాట్లాడితే ఆ కేసీఆర్ ఇక బోటి కూర అవన్నీ పెట్టేసి వాళ్ళకి మంచిగా దావా చేపించేసి అరకపూడి గాంధీకి ఏ నువ్వు మన పార్టీలో ఉండాలి, నెక్స్ట్ మన పార్టీ అధికారంలో వస్తే నీకు మంత్రి పదవి ఇస్తా, ఇంకా పిఎస్సి చదవకి ఆ పిఎస్సి చైర్మన్ పదవికి ఆశపడుతున్నావా అని కొన్ని మాయ మాటలు చెప్పేసి మరి ఎక్కడ అరకపూడి గాంధీని వాళ్ళ పార్టీలో కలుపుకుంటారేమో అని సీఎం రేవంత్ రెడ్డి కూడా కొంత భయం అవుతా ఉంది. ఆ భయంలోనే మరి అంత పెద్ద అక్కడ పరాటి కోసం 300 మందిని అయితే కాపలాగా ఉంచుతున్న నేపథ్యం కనబడతా ఉంది. అరే వీళ్ళిద్దరు వ్యక్తిగత 300 మంది పోలీసు వాళ్ళు అక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు హైదరాబాద్లో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే గణేష నిమజ్జనానికి చాలా మంది బందోబస్తు కావాలి, చాలా మంది ఇబ్బంది పడతారు. వాళ్ళకి సహాయక చర్యలు అందించడానికి పోలీస్ వ్యవస్థ కావాలి. ఈ నేపథ్యంలో మీరిద్దరు గొడవ పెట్టుకున్నది కంటిన్యూ చేసుకుంటూ పోతా ఉంటే తెలంగాణ ప్రజలకి ఇక్కడ ఒక ఏం చెప్పదలుచుకున్నారు, ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొనే దాఖలాలు ఉన్నప్పుడు వాళ్ళకి పోలీస్ వ్యవస్థ చాలా హెల్ప్ అయ్యే సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీకోసం మీ కాడ పహారు కాస్తూ ఉండాలా? ఏంది అరకపూడి గాంధీ ఆయన గుండె ఈయన గుండె, కౌశిక్ రెడ్డి కూడా పెద్ద గుండా, ఆయన ఇంకా పెద్ద గుండె అరకపూడి గాంధీ కూడా. వీళ్ళిద్దరు ఏం మంచోళ్ళు ఏం కాదు. వీళ్ళు ప్రజల కోసం ఎమ్మెల్యేగా వాళ్ళు గెలిచిళ్ళు, బీఆర్ఎస్ నుండి గెలిచిలా కాంగ్రెస్ నుండి గెలిచిలా ఏ దేని నుండి గెలిచినా కానీ ప్రజల మెప్పు పొంది ప్రజల వీళ్ళు మా ఎమ్మెల్యే ఉండాలని గెలిపించుకున్నారు వాళ్ళు ఓట్లు వేసుకొని. కానీ వాళ్ళకి ఏం చేస్తా ఉన్నారు మీరు ఒక్క క్షణమైనా ఆలోచించండి. నేను ఒకటే చెప్తా ఉన్నా, పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు లేకుంటే అరకపూడి గాంధీ కావచ్చు, మీ నియోజకవర్గానికి మీరు ఏం చేస్తా ఉన్నారు, మీ నియోజకవర్గాన్ని ప్రజలకి ఏం చెప్పబోతా ఉన్నారు? సీఎం హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఏమో కేటీఆర్ కేసీఆర్ వాళ్ళనేమో చీర కట్టుకొని బస్సు ఎక్కండి మీకు కూడా ఫ్రీ ఇస్తారు బస్సు, మహాలక్ష్మి గురించి ఆయన మాట్లాడతారు. ఇక ఈయనేమో పాడి కౌశిక్ రెడ్డి ఏమో ఇక చీర జాకెట్లు ఇస్తా ఉన్నా మీ 9 మంది ఎవరైతే ఉన్నారో పార్టీ ఫిరాయింపించిన వాళ్ళు కట్టుకొని ఉండారా అని ఈయన అంటారు. అరే అంత వాల్యూ లేకుండా పోయిందా? ఈ మధ్యలో ఏంటంటే ఇక మళ్ళీ ఒక అక్క వచ్చేసి అక్క ఇంకా మహిళల్ని కించపరుస్తా ఉన్నారు అన్నట్టు కూడా ఇబ్బంది చేస్తూ ఉన్నట్టు కూడా అక్క వాళ్ళు తీసుకొని వస్తారు. ఈ నేపథ్యం కనబడతా ఉంది తెలంగాణలో. ఒకవైపు పాడి కౌశిక్ రెడ్డి తగ్గట్లేదు, అదేవిధంగా అరకపూడి గాంధీ తగ్గట్లేదు, మధ్యలో ప్రజలు అన్యాయం అవుతా ఉన్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీకి ఒకటే చెప్పదలుచుకున్నా, ఏదైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చాలా తప్పిదాలు చేస్తూ ఉంది. మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు, ప్రతిపక్ష నేతగా కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నారు, మంత్రిగా మాజీ మంత్రి హరీష్ రావు ఉన్నారు. ఇంతమంది సీనియర్ క్యాడర్ ఉన్న బీఆర్ఎస్ ఎందుకు ఇంత తొందరపడుతూ ఉంది? ప్రజల కోసం కొట్లాడండి, ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు దాన్ని నిర్వర్తించండి. ఖచ్చితంగా మీరు ప్రజల కోసం ఫైట్ చేస్తే నెక్స్ట్ సారి మీరు కూడా ప్రజల్లో ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు కొన్ని తప్పిదాలు. పిఎస్సి చైర్మన్ అది నిజంగా తప్పిదమే, చాలా పెద్ద తప్పిదము. అది ఎవరికి ఇచ్చిరిగా వాళ్ళకే తెలవాలి. పెద్ద ప్లానే ఉందంట దాని వెనకాల. మరి ఆ ప్లాన్కి రివర్స్గా బీఆర్ఎస్ మీరు ఏం చేయాలనుకుంటారు? ఈ విధంగా గొడవ పెడితే, ఆందోళన చేస్తే మనకు వచ్చేదేం లేదు. శాంతియుతంగా కోరాడండి, ప్రజల కోసము కొట్లాడండి. ఈ హైటెన్షన్ నెలకొనే హైదరాబాద్లో అయితే హైటెన్షన్ నెలకొంటుంది. దాన్ని తగ్గించే ప్రయత్నము రెండు వర్గాలు చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం.